మరి దీని వెనకాల ఆంతర్యం ఏంటి? నరుని కష్టమును బట్టి ఐశ్వర్యవంతుడు కాదు, yehova ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. ఈ మాట ఎంతమంది నమ్మగలుగుతారు? ఆ రక్షణను మనం చూడాలి. అనేక ఆత్మల రక్షణను మనం చూడాలి. దేవుని యొక్క మందిరంలో దేవుడు చేసే అద్భుత కార్యాలన్నిటినీ మన కన్నులారా మనం చూడాలి. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఎప్పుడో మన దోషములను మనం విడిచిపెట్టుకున్నాం. నీ పాపములు శారీరకంగా మరలా చేయకుండా సిద్ధపడి నువ్వు ఇదిగో నా పాపాన్ని నేను వదిలిపెట్టేశాను, ఇదిగో నేను స్తుతిస్తున్నాను, నేను తప్పు చేశాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే వదిలేసి దేవుని దగ్గర ప్రార్థన చేయడం మొదలు పెడతావో, పరిశుద్ధాత్మ అగ్ని వచ్చి నిన్ను తాకి శుద్ధి చేసి నీ పాపములో నుండి నీకు కలుగు చేస్తుంది, ప్రాయశ్చిత్తం కలుగు చేస్తుంది.
నా మాట ప్రకారంగా నువ్వు జీవించాలి. నా మాట నీకు మేలా కీడా అంటే కీడు ఎంత మాత్రం కాదు. నా మాట మీకు మేలు. నా మాట ఇంకొకళ్ళని దేవుని దగ్గరికి నిన్ను నడిపించేటట్టు చేస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఒక పద్ధతిలో నడుస్తావో అప్పుడు నిన్ను చూసి పది మంది దేవుడి దగ్గరికి వస్తారు, పది మంది దేవుని మార్గంలోకి వచ్చేస్తారు. అలా ఆత్మ సంబంధమైన అనుభవాల్లోకి మనం వెళ్ళాలి, మనం వెళ్ళాలి. ఒక మార్గం మరణ మార్గం అయితే మరో మార్గం జీవ మార్గం. ఇప్పుడు ఈ జీవ మార్గంలోకి కొంతమంది ప్రవేశించమని చెప్తున్నారు. కొంతమంది ఏం చేస్తారు సార్? ప్రవేశించారు. అలా ప్రవేశించిన వాళ్ళే మీరు అందరూ. ఆమేన్. మీరందరూ ప్రవేశించారు. ప్రవేశించిన తర్వాత మొదటిగా మూర్ఖులైన ఈ తరం వారికి మీరు వేరైపోవాలి. మూర్ఖులైన ఈ తరం వారికి గట్టిగా చెప్పండి. మొదటి మొదటి చెప్తున్నాడు సూచన, మూర్ఖులైన ఈ తరం వారికి వేరవ్వాలి. వాళ్ళతో కలవకూడదు, వాళ్ళతో కలిసి ఉండకూడదు. దేవుని పిల్లలారా, దయచేసి చెప్తున్నాను ఈ మాట మాత్రం మనసులో ఉంచుకోండి, వాళ్ళతో కలవకండి.
వాడు త్రాగుబోతని తెలిసిన తర్వాత వాడితో సహవాసం చేయకండి, నువ్వు త్రాగుబోతు అయిపోతావు. వాడు వ్యభిచారి అని తెలిసిన తర్వాత అమ్మాయిల గురించి మాట్లాడేవాడైనా, అబ్బాయిల గురించి మాట్లాడే వ్యక్తి అయినా, అశ్లీలమైన దృశ్యాలు చూసేవాడైనా, అలాంటి సినిమా నాలెడ్జ్ కలిగిన వాడైనా వాడితో నువ్వు సహవాసం చేస్తే తర్వాత నీ జీవితం పాడైపోతుంది. మూర్ఖులైన ఈ తరం వారికి వేరే అవ్వాలి. ఏమవ్వాలి? వాడు మందిరానికి రానివాడా, వాడికి నువ్వు వేరవ్వాలి. ఇంకా నువ్వే బలపడలే సరిగ్గా. ఇంకా నువ్వు పరిపూర్ణతలోకి రావాలంటే వాళ్ళతో నువ్వు కలవకూడదు. ఎవరితో ఉండాలి మరి? ఆత్మీయులైన వారితో ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, మండుతున్న వారితో ఉండాలి. ఏం చేయాలి? మండుచున్న వారితో ఉండాలి. అప్పుడు నువ్వు కూడా మండడానికి అవకాశం ఉంది. మూర్ఖులైన ఈ తరం వారికి వేరే రక్షణ పొందుకోవాలి. ఏం చేయాలి? రక్షణ పొందుకోవాలి, బాప్తిస్మం పొందాలి. పొందిన తర్వాత పరిశుద్ధాత్మనే వరము నీ మీదకి వస్తుందంట. ఏమవుతుందంట? అప్పుడు నువ్వు పరిశుద్ధాత్మ వరం నీలోకి వచ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి నీ డైరెక్షన్ ఉండదు. పరిశుద్ధాత్మ దేవుడు తన డైరెక్షన్లోకి నిన్ను తీసుకుంటూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను నడిపించడం మొదలు పెడతా ఉంటాడు. జీవ మార్గంలో ఆయనే నిన్ను నడిపించడం మొదలు పెడతాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఖాళీ అయితే దేవుని సన్నిధికి వచ్చేయాలనిపిస్తూ ఉంటుంది నీకు, ప్రార్థన చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. నువ్వు ఒంటరిగా ఉంటే నువ్వేం చేయాలో నీకు అర్థం కాని పరిస్థితి ఉండదు. నువ్వే మోకాళ్ళ మీదకి వచ్చి ఆలోచించి ప్రార్థన చేస్తూ ఉంటావు. పరిశుద్ధాత్మ దేవుడా, నన్ను అభిషేకించండి, నన్ను నింపండి ప్రభువా అని. ఒక ఆయన అడిగాడు నన్ను, ఏమండే మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారండి అన్నాడు. ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. ఏమంటే రోజు ఏం చేసేస్తారండి ప్రార్థన? అతను అతను ఆలోచన అది, అతను అది అడగల, రోజు ఏం చేసేస్తారండి ప్రార్థన? మీరు కూడా రెండేసి గంటలు మూడేసి గంటలు గంట చేసుకునే వాళ్ళు ఉంటారు కదా ప్రార్థన. ఏం చేస్తారండి ప్రార్థన చెప్పండి? ఏమని ప్రార్థన చేస్తారు మీరు? పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నింపాడు. ఈకలన్నీ ఊడిపోయినాయి, ముక్కు ఊడిపోయింది, శరీరం అంతా ఉపవాసం చేత తేలికైపోయి కృంగిపోయింది. ఏమవుతుంది? క్రొత్త రెక్కలు మళ్ళీ పుట్టుకొని వస్తూ ఉన్నాయి. క్రొత్తవేంటో తెలుసా? క్రొత్త అనుభవాలు ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ యందలి శక్తి చేత పుట్టుకొస్తున్నాయి అని దేవుని మాటలు చెప్తున్నా. గ్రద్ద గురించి మాట్లాడుతున్న వాళ్ళు, లేకపోతే ఆ పక్షిరాజు గురించి మాట్లాడేటప్పుడు ఏమని మాట్లాడుతున్నారు తెలుసా? అది అప్పటికి ఎంత ఆయుష్ కలిగితే ఉందో దానికి మళ్ళీ సేమ్ అంత ఆయుష్ దేవుడు మరలా దయచేస్తాడంట. ఏం చేసినప్పుడు? ఏం చేసినప్పుడు? అది చెప్పిన మాట వినినప్పుడు.
మీలో ఎంతమందికి కృప పొందాలని ఉందో వాళ్ళు దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. నాకు కావాలా మార్గం, నేను నడుచుకుంటాను ఆ మార్గం, నేనుంటాను ఆ మార్గములో, నేను నడుస్తాను ఆ మార్గంలో అని మీరంటే మిమ్మల్ని దేవుడు మీరు ఎక్కలేనంత ఎత్తైన కొండకెక్కిస్తాడు. మీ చెయ్యి పట్టుకుని పరిశుద్ధాత్మ దేవుడు నడిపించడం మొదలు పెడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మిమ్మల్ని పరిశుద్ధాత్మ దేవుడు నడిపించడం మొదలు పెడతాడు. ఈ వయసులో సరదా కావాలనిపిస్తుంది, కానీ అది మిమ్మల్ని ఆ సరదాలో ఉండిపోతే నవ్వులు పాలు చేస్తుంది. కానీ ఈ సమయంలో గనక నడుం కట్టుకుంటే, ఈ సమయంలో గనక మీరు నడుం కట్టుకుంటే మిమ్మల్ని దేవుడు ఒక ఘనమైన పాత్రగా చేస్తాడు. అంతే, కరెక్ట్ వయసు వచ్చేటప్పటికి ఎదురులేని గొప్ప జీవితం మీరు జీవిస్తారు. భార్య ఎదుట, పిల్లల ఎదుట, కుటుంబం ఎదుట ఒక ఘనమైన పాత్రలుగా ఉండేటట్లు చేస్తారు. ఇదంతా పరిశుద్ధాత్మదేవుడు మనల్ని మెల్లగా నడిపించడం మొదలు పెడతా ఉంటాడు. మెల్లగా పరిశుద్ధాత్మదేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మదేవుడు మనలో ఉండి మనలో ఉండి ప్రార్థన చేయడం మొదలు పెడతా ఉంటాడంట. ప్రార్థన చేయడం మొదలు పెడతా ఉంటాడంట. నేను చెప్పే సందేశం కొంతమందికి బాధ కలిగి కొంతమంది ఇబ్బంది కలిగించే పరిస్థితులు ఉంటాయి. నేను కాదని చెప్పను, కానీ ఒకటి మాత్రం నిజం చెప్తున్నాను. ఏంటి తెలుసా? రేపు పొద్దున్న భర్తకి ఎయిడ్స్ వచ్చిందనుకోండి, భర్తకి ఎయిడ్స్ వచ్చిందనుకోండి, భార్యకి రాదా? పుట్టే పిల్లలకి రాదా? రాదా? అది రేపొద్దున తాగుబోతే అయిపోయి వాడు తిరుగుబోతే అయిపోయి లివర్ పాడు చేసుకుని చచ్చిపోయాడు అనుకోండి, ఆ కష్టం నీ కాదా? నీ పిల్లలకు కాదా? రేపొద్దున నీ కన్నబిడ్డే చెడిపోయి నాశనం అయిపోయి రోడ్లమ్మట పిచ్చోళ్ళ తిరుగుతుంటే అది నీ గౌరవమా? నీకేమైనా శాంతి ఉంటుందా? సుఖం ఉంటుందా? దేవుని వాక్యం దేవుని వాక్యమే. అది నీ బిడ్డలను బాగు చేస్తుంది. అది నీ కుటుంబాన్ని జీవ మార్గంలో నడిపిస్తుంది. అందుకని బాధ కాదు, ప్రభా నాకు ఆ తర్ఫీదు ఇవ్వండి, నాకు ఆ నడిపింపు ఇవ్వండి, నన్ను ఆ రీతిగా బలపరచండి ప్రభా అని అడిగే అనుభవం పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. సమరయ స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చింది, నీళ్లు తోడుకుంది, వెళ్ళిపోతుంది. అమ్మా నాకు నీళ్ళు ఇవ్వని అడిగాడు. ఆవిడ వైపు చూసి, వాస్తవానికి ఆవిడెవరు? ఒక వ్యభిచారి, వేశ్య.
నన్ను నీళ్ళు అడుగుతున్నావండి అన్నాడు. నువ్విచ్చే నీళ్లు త్రాగితే దప్పికొంటాడు, నేనిచ్చే నీళ్లు త్రాగిన వాడు ఇక ఎన్నటికీ తప్పికొనడు అన్నాడు. ఆయన ఇచ్చే నీళ్లు త్రాగిన వాళ్ళు, గట్టిగానండి, ఆయన ఇచ్చే నీళ్లు త్రాగిన వాడు ఎన్నటికీ లోకాశలు శరీరాశలు నీలో అణిగిపోతాయి. ఆత్మ సంబంధమైన అనుభవాలు నీలో ప్రారంభమవుతాయి, అణిగిపోతాయి. పరిశుద్ధాత్మ శక్తి నీ మీదకి వస్తుంది. సమరయలో సంఘం కట్టబడిందంట. ఎందుకు కట్టబడింది తెలుసండి? సమరయలో సమరయ స్త్రీ ఉంది, సమరయ స్త్రీ మారింది, ఊరంతటిని మార్చేసింది. ఒక వ్యభిచారి ఊరందరినీ పరిశుద్ధులుగా మార్చేసింది. దేవునికి స్తోత్రం. ఒక వేశ్య తన ఇంటి వారందరినీ కాపాడుకుంది. ఈరోజు నువ్వు నేను దేవుని సన్నిధికి వచ్చే మనం, మన ద్వారా మన పిల్లల ద్వారా మన వీధులు వీధులే రక్షించబడాలి, మన పట్టణాలే రక్షించబడాలి, మన ఇరుగు పోళ్ళు పొరుగు వారికి మనం ఆశీర్వాదకరంగా మనము మన పిల్లలు ఉండాలి. అలా ఉండేదాని కొరకు పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయడానికి ఆ సిద్ధపాటుని పరిశుద్ధాత్ముడు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రభువా నన్ను అభిషేకించండి, నన్ను నింపండి ప్రభువా. శరీర కోరికలు, శరీర ఆశలు నన్ను నాశనానికి నడిపిస్తున్నాయి. నేను ఎంత కాదనుకున్నా సరే అవి నన్ను లాగేస్తున్నాయి ప్రభువా. ఎవరినైనా అడగండి, ఆ ఇచ్చలు కలిగిన వాళ్ళందరూ అవి దాని చేత ఆకర్షించబడి లాగివేయబడతా ఉంటారు. మానేయాలని, మంచిగా ఉండాలని, తాగుబోతులుగా ఉండకూడదని, తిరుగుబోతులుగా ఉండకూడదని, చెడు మార్గాల్లో ఉండకూడదని వాళ్ళకు కూడా ఆశ ఉంటుంది. కానీ ఆ ఆశ ఆశ ఉంటుంది కానీ వాళ్ళు నిలబడలేరు. కారణం ఏంటంటే వాళ్ళకి దప్పిక. కానీ నీకు నాకు ఆ దప్పిక ఉండదు. మరి ఏ దప్పిక ఉంటుంది? ఆత్మ సంబంధమైన దప్పిక ఉంటుంది. ప్రభువు పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని ఆత్మ పూర్ణులుగా చేస్తాడు. తాగుబోతుల కంటే, తాగుబోతులు వాళ్ళు అనుభవిస్తున్న సంతోషం అనుకుంటున్నారు సరా, ఆ సంతోషం కంటే వందంతలు ఒక ధైర్యము, ఒక నిబ్బరము మనం కలిగి ఉండగలుగుతాం. దేవునికి స్తోత్రం. లోకంలో ఉన్న సంతోషాలన్నిటికీ మించిన సంతోషం దేవుని సన్నిధిలో మనకు దొరుకుతుంది. అది పరిశుద్ధాత్మ వలన మనకు అనుగ్రహించబడతా ఉంటుంది. ఆ ఆత్మ నీలోకి వచ్చినప్పుడు రోగపు క్రియలు తొలగిపోతాయి. రోగం కలిగజేసే ఉంటాయి చూసారా, అవన్నీ పరిశుద్ధాత్మ వెట్టలో కాలిపోతూ ఉంటాయి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రోగపు శక్తులన్నీ కూడా నీ శరీరమందు నిర్మూలమైపోతాయి పరిశుద్ధాత్మ దేవుని అగ్ని ద్వారా.
పాపపు కోరికలు ఉన్నాయి చూసారా, ఈ కోరికలన్నీ పరిశుద్ధాత్మ వెట్ట ద్వారా కాలిపోతాయి. నీలోకి వెట్ట మొదలవుద్ది. ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మనకు మంట కలిగిందని చెప్పారు చూసారా అపోస్తులు. అలాంటి మంట నీలో ప్రారంభమవుతుంది అన్నమాట. నువ్వు క్రొత్త జీవితంలోకి వస్తావు, క్రొత్త అనుభవాల్లోకి వస్తావు, కొత్త నడకలోకి వస్తావు, కొత్త మాటలోకి వస్తావు. ఇంతకుముందు నీ జీవితం ఏమో నాకు తెలియదు, కానీ ఇప్పుడు కొత్త జీవితం. వారు ఆ మార్గంలో నడవను అని చెప్తున్నారంట కొంతమంది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ ఆ మార్గంలో నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడే మన మధ్యలోకి దిగొచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని నడిపించడానికి ఇష్టపడతా ఉన్నాడు. మనం సిద్ధపడగలిగితే, ప్రభా నేను లోబడ్డానికి ఇష్టపడుతున్నాను, నేను చేయకుండా ఉండలేకపోతున్నాను, నువ్వు ఇప్పుడు చేస్తావు ఇక్కడి నుంచి. రోజు ఒకరోజంట ఒక ఆమె యేసన్న గారి దగ్గర ప్రార్థన చేయించుకోవడానికి వచ్చిందంట. ప్రార్థన చేయించుకోవడానికి వచ్చి దగ్గర నుంచి ప్రార్థన చేయించుకుంటే ఏసన్న గారు అందంట, సుట్ట వాసన అంట. అమ్మా ఏంటమ్మా చెప్పమ్మా అనంట. ఈ మధ్య నువ్వు దగ్గు వచ్చేస్తుందండి అయ్యా, దగ్గు వచ్చేస్తుంది, బాగా ప్రార్థన చేయండి అయ్యా అందంట. అప్పుడు ఏసన్న గారు అన్నాడంట, సుట్ట వాసన వచ్చేస్తుంది, దగ్గు వచ్చేస్తుంది అంటున్నావు ఏంటమ్మా అన్నాడట. ఆవిడ అంటదంట, అయ్యా అయ్యా నేను సుట్ట ఇప్పుడు నేర్చుకోలేదు, ఏడో ఏట నేర్చుకున్నానయ్యా అందంట. ఏమండి ఎలా నేను ఎందుకు నేర్చుకున్నావమ్మా అందంట. సుట్ట నేర్చుకోవడం అంటే మా బాబాయ్ నేర్పించాడు నాకు సుట్ట కాల్చడం అందంట. అలా బాబాయ్ నేర్పించాడంట. ఏంటది? సుట్ట కాల్చడం. కొంతమంది ఏమంటారు సార్, ఉబ్బసం ఉన్నవాళ్ళు అంట సుట్ట కాలితేనంట ఉబ్బసం తగ్గిపోద్దంట. ఒరే బాబు, ఆ సలహా చెప్పి నరకానికి మీరు ఎందుకు వెళ్ళిపోవడం? సుట్టకాలితే ఉబ్బసం తగ్గుద్దా? సుట్టకాలితే ఉబ్బసం తగ్గుద్దండి. ఆ క్యాన్ ఎక్కించి ఉమ్మొత్తా ఉంటారంట అత్తమాన వాళ్ళ, అందులోంచి అంట కఫ్ అంతా ఏమవుతుందంట వెళ్ళిపోతూ ఉంటుందంట. అలా ఉబ్బసం వస్తేనంట వాళ్ళ బాబాయ్ ఏం చేశాడంటే సుట్ట పీకిచ్చి ఎలిగి ఇగో ఎలిగించుకుని కాల్చుకోమని చెప్తే ఆరు సంవత్సరం నుంచి సుట్ట కాలుతుందంట. ఆవిడకి ఇప్పుడు యాభై ఐదేళ్ళట. అంటే ఆవిడికి సుట్ట కాల్చడంలో ఏముందంట? మహా సీనియరిటీ అంట. ఆ పొలం పని చేస్తుందంట. ఎవరైనా పొలం పని చేసుకున్నప్పుడు గాలిలో సుట్ట వెలిగించలేరంట. ఈవిడంట ఒకే ఒక అగ్గిపుల్లతో ఎంత ఎలాంటి సుట్ట అయినా సరే వెలిగించేద్దంట. రతమా సుట్ట వెలిగించివి అంటారంట. అంతే మే అలా పీకి నోటితో నోట్లో అలా పెట్టి అగ్గిపుల్ల వేసి ఒకే ఒక పొలతో వెలిగించి మొత్తం అందరు సుట్టలు వెలిగించుకునేటట్టు అవకాశం ఏర్పాటు చేస్తుందంట ఆవిడ. ఆవిడ అంటదంట, నాకున్న సుట్టలో ఉన్న ఎక్స్పీరియన్స్ ప్రపంచంలో ఎవరికి లేదండి, అలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది నాకు, నా వల్ల మానడం అవ్వదండి, నేను మానలేనండి, అలాంటి క్రియ మీరు నాకు చెప్పొద్దండి, ఎలాగోలే ఈ ఆయుషం తగ్గేటట్టు ప్రార్థన చేయండి అందట. అప్పుడు అన్నాడంటే యేసన్న గారు, నువ్వు మళ్ళీ సుట్ట కాల్చకుందువు గాక అన్నాడట. మళ్ళీ సుట్ట కాల్చకుందువు గాక, నీలోంచి ఆ దప్పిక పరిశుద్ధాత్మ దేవుడు తీసేయును గాక అన్నాడంట. ఆవిడ వెళ్ళిపోయి ఆరాధనలో మళ్ళీ తర్వాత రోజు ప్రార్థనలో కూర్చుందంట.
ఆరాధనలో ఆరాధన అయిపోయిందంట. అయిపోయిన తర్వాత నేను మానేయాలని అనుకుంటున్నాను, కానీ మానలేకపోతున్నాను. ఎంత మానదండి, ఎన్ని సంవత్సరాల నుంచి సర్వీస్ ఇది, ఇంచుమించు నలభై యాభై సంవత్సరాల నుంచి సర్వీసు, నాకు సుట్ట కాల్చిన సర్వీసు ఎక్కడ ఎక్కడ లేని సర్వీసు నాకు ఉందని చెప్పేసి అనుకుందంట. తర్వాత రోజు బయలుదొడ్డికి వెళ్ళిందంట. వెళ్ళి సుట్ట తీసిందంట, లోపల నో చేతి నోట్లో పెట్టిందంట. అగ్గుబోలేసి వెలిగిస్తుంటే సుట్ట ఎలగట్లేదంట. మళ్ళీ వెలిగించిందంట, సుట్ట ఎలగట్లేదంట. మళ్ళీ వెలిగించిందంట, సొట్ట ఎలగించట్లేదంట. అగ్గిపెట్టులో సగం పొలలు అయిపోతున్నాయి కానీ సొట్ట ఎలగట్లేదంట. రత్తమ్మ సొట్టే ఎలగపోతే గాలి లేదు ధూళి లేదంట. పక్క వాళ్ళు అందరూ సొట్టలు వెలిగించుకుని హాయిగా సొట్టల్లో ఉన్నారు. అప్పుడు సొట్ట తీసి నేలనేసి కొట్టి, నా ప్రభువా నా దేవా, నాలోంచి ఇది తీసేయడానికా నాయనా, నువ్వే నాతో చెప్తున్నావా నాయనా అని సొట్ట విడిచిపెట్టి దేవుని మార్గంలోకి వచ్చేసిందంట. దేవునికి స్తోత్రం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ మాసంలో నేను దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ నెలలో నేను దేవుని దగ్గర ప్రార్థన చేసుకుంటున్నాను. ప్రార్థన ఏమని చేసుకున్నాను తెలుసా? ప్రభువా, జనవరి ఫస్ట్కు ప్రభువా, మా ఫ్రెండ్స్ అందరూ కూడా నన్ను బలవంతం చేస్తున్నారు నాయన, ఒక్కసారి సారా ఎలా ఉంటుందో రుచి చూసి, మందు ఎలా ఉంటుందో చూసి, ఆ రోజు రాత్రి అంతా శుభ్రంగా తాగి ఇక ఎన్నింటికీ తాగకుందును ప్రభువా అనుకుని ప్రార్థన చేసుకున్నాను. ఏమండి, మూడు మూడు రోజులుగా ప్రార్థన చేసుకుంటున్నాను. ఆ రోజు కూడా అలాగే కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నాను. శుక్రవారం సాయంత్రం ప్రార్థన అవుతుంది. అవుతుంటే ఈలోగా సాక్ష్యాల సమయం వచ్చింది. మన అప్పటికి ఇంకా నేను పరిచర్యలోకి రాలేదు, విశ్వాసిగా కూడా లేను, బాప్తీసం కూడా తీసుకోలేదు ఇంకా. అప్పుడు నేను అలా ప్రార్థన చేసుకుంటున్నాను. అంతే ఒక అబ్బాయి వచ్చాడు. వచ్చి సాక్ష్యం చెప్తున్నాడు. ఈరోజు నేను ఒక సాక్ష్యం చెప్పాలండి. అది సాక్ష్యాల సమయం కాదు, సాయంత్రం పూట సాక్ష్యాలు ఉండవు. కానీ మొత్తానికి దైవజనుడు అతనితో సాక్ష్యం చెప్పిస్తున్నాడు. ఏంటి సాక్ష్యం అంటే, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారంట ఊరి నుంచి, అందరూ ఉద్యోగాలు చేసుకుంటున్నారంట. వాళ్ళందరూ కూడా చిన్న పార్టీ ఇచ్చారంట. ఈ అబ్బాయి పరిశుద్ధాత్మను పొందుకున్నాడు, దేవుణ్ణి నమ్ముకున్నాడు, మారు మనసు పొందాడు, ఆత్మలో నడిపించబడుతున్నాడు, విజయవాడ ప్రాంతంలో చిన్నగా సేవ కూడా చేయడానికి సిద్ధపడుతున్నాడు. కానీ వాళ్ళందరూ ఏం చేశారంట, మా కోసం తాగవా, ఇది ఏమి కాదు, వైన్ అంటారు దీన్ని. ఏమంటారు? వైన్ అంటారు. వైన్ అని బైబిల్లో కూడా చాలా చోట్ల ఉందన్నాడట. అవునా? అవునరా, వైన్ అని బైబిల్లో కూడా ఉంది, నీకు ఇంగ్లీష్ బైబిల్ తెలియదు కదా, ఇది వైను. ఈ వైన్ అంటే ఏంటంటే, వైన్ అంటే ఏంటి అబ్బా? ద్రాక్షరసం. ఇది ద్రాక్షరసంలోంచి తీయబడింది, నువ్వు తాగినా తప్పు ఏం లేదని చెప్పారంట. అప్పుడు ఆడు కొంచెం వాళ్ళ మాటలకు బెండ్ అయ్యి కొంచెం ఆల్కహాల్ అంటే వైన్ తీసుకుని వాళ్ళతో పాటు తాగాడంట. వైన్ తాగినాడు వైన్లో ఉంటాడా? ఉండడు. మెల్లగా తాగిన తర్వాత, ఒరే ఇది మందేరా, ఆడు అలా చెప్పాడు, బైబిల్లో ఉన్న వైన్ వేరు, ఈ వైన్ వేరు అని చెప్పాడంట.
అయ్యో తాగేసానా తాగేసానా అని ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అంటాడు. చేస్తుంటే ఆ తర్వాత ఒరే ఎలాగో తాగో కదరా, ఈ మందు కూడా రుచి చూసారా, ఈ రోజుతో ఇంకా నీ సరదా తీర్చేసుకో, ఈ రోజంతా తాగి దొరుకుదాం మనం అందరం అని చెప్పేసి అనుకున్నారంట. ఆ మందు కూడా వేసుకుని తెల్లవార్లు తాగారంట. ఇంటికి వచ్చాడంట, వాంతులు చేసుకుంటున్నాడంట. మామూలు అంతే కదా, రాజే కదా, వాంతులు చేసుకున్నాడంట. వాంతులు చేసి మళ్ళీ పడుకున్నాడంట. వాళ్ళ అమ్మ మెల్లగా దగ్గరికి వచ్చి, ఏరా నీకేమైందిరా అందంట. ఎంతో బాగా దేవుళ్ళో ఉన్నావు కదరా, నేనేం చేశానమ్మా అన్నాడంట. నువ్వు వాంతులు చేసుకున్న బాత్రూము పొద్దునుంచి నాలుగు సార్లు కడిగాను, వాసన తగ్గట్లేదు, మందు తాగొచ్చావు కదరా నువ్వు, ఏం పాడు జబ్బు వచ్చిందిరా నీకు అని తిట్టిందంట. సిగ్గుపడుతున్నాడు, బాధపడుతున్నాడు, అవమానంగా ఫీల్ అవుతున్నాడు. మళ్ళా వాంతి అవబోతుంది. గవ్వ బాత్రూంలోకి వెళ్ళి వాంతి చేసుకుంటానంట, రక్తం అలా కారిపోయిందంట. చూసేటప్పటికి దడొచ్చేసిందంట. వాళ్ళ అమ్మొచ్చి కంగారు పడిపోయి, అయ్యో బాబోయ్ నా బిడ్డ ఏమైందిరా అని చెప్పేసి బేరమని ఎడితే డాక్టర్ దగ్గరికి వెళ్ళారంట. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టరు టెస్టులన్నీ రాశాడంట. అప్పుడు దేవుని మందిరంలోకి వచ్చి తల్లి బిడ్డ కూడా ఇద్దరు వచ్చి దేవుడి పాదాల దగ్గరికి వచ్చి, ప్రభా మేము తప్పు చేసాం నాయన, నీలో ఉండి నీలో బలపడి నీలో జీవించి నేను మరలా తప్పు చేశాను ప్రభా, నా తప్పును క్షమించు నాయనా. ఈ రక్తం అంటే ఏదో ముక్కల్లా పడ్డం కాదంట, ధారాపాతంగా వచ్చేసిందంట రక్తం, బ్లడ్ వాంతులు అంట. ప్రభా నన్ను దయతో కనికరించు నాయన, నన్ను బాగు చేసి స్వస్థపరచు ప్రభా అని ప్రార్థన చేసుకుని ఏడ్చి, ఇక నేను బ్రతికుండగా అలాంటి జోలికి నేను, ఏమండి ఆ రోజు నేను ప్రార్థన ఏమని చేసుకుంటున్నానండి, ఆ రోజు నేను ప్రార్థన ఏం చేసుకుంటున్నాను, ప్రభువా ఈరోజు ఒక్కరోజే, ఇక నేను బాప్తీసం తీసుకుంటాను రెండు వేల జనవరికి, ఇక నేను బాప్తీసం తీసుకున్న తర్వాత ఇంక నేను వాటి జోలికి వెళ్ళను కదా, ఈ ఒక్కరోజు ఈ పని చేసి, అంటే నా ఉద్దేశం ఏంటి, లైఫ్లో ఒకసారైనా చూడాలి, దాని అంతేంటో చూడాలి అనుకున్నాను నేను. అంతేంటో చూసేయాలి, నల్లగా ఉంటుంది బ్రాంది, అది తాగేయాలి వెంటనే అండి. ఆహా మనకి దేవుడు ఏమిస్తున్నాడు, వార్నింగ్ ఇస్తున్నాడు, తాగుతావమ్మా, తాగుతానా, తాగు. అసలు మనకు భయమేమో యేసు ప్రభా, ఆ రక్తపు వాంతులు గిక్తపు వాంతులు నాకెందుకని నేను తాగను ప్రభు అనుకున్నానంట. నువ్విచ్చే నీళ్లు తాగితే దప్పికొంటాడు, నేనిచ్చే నీళ్లు త్రాగినవాడు మరలా దప్పికొండవు. నేను మరలా దాని జోలికి వెళ్ళలేదు, దాని కళ్ళతో చూడలేదు, అబ్బా అని వాసన కూడా చూడలేదు. నా దేవుడు నన్ను విడిపించాడు, నా దేవుడు నన్ను విడిపించాడు. నా ప్రియమైన దేవుడు బిడ్డ, ఆమె చుట్ట విడిపించాడు. నేను వ్యసనంలోకి వెళ్ళిపోతున్నా, నన్ను విడిపించాడు. ఇక్కడున్న కొందరిని వడ్డీ వ్యాపారాల నుంచి విడిపించాడు, వ్యభిచార తలంపుల్లోంచి విడిపించాడు, భయంకరమైన బానిసత్వంలోంచి విడిపించాడు. ఇదంతా ఎవరు చేస్తారో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చిన కారణమును బట్టి జరిగింది. దేవునికి స్తోత్రం. నేను పరిశుద్ధాత్మను మీ యొద్దకు పంపుతానని చెప్పిన దేవుడు పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మన మీదకి వచ్చిందో వాటన్నిటి మీద అత్యధికమైన జయాన్ని ప్రభువు మనకు కలుగు చేస్తాడు. నీకు నువ్వుగా, నాకు నేనుగా ఎవ్వరం మారలేం. అందుకే రాశాను కదా, నేను నేనుగా మారలేదుగా, నీ ప్రేమే నన్ను మార్చెను. కన్న తండ్రివై కాచినావుగా, నీ సిలువే నా శరణాయెను. నేను నేనుగా మారలేదుగా, నీ ప్రేమే నన్ను మార్చెను.
కన్న తండ్రివై కాచినావుగా, నీ సిలువే నా శరణాయెను.
నీచుని కోరుకున్నావు, నీ కృపను పంచి ఇచ్చావు. బలహీనుని ఎన్నుకున్నావు, బలమైన ఆత్మను ఇచ్చావు. నీచుని కోరుకున్నావు, నీ కృపను పంచి ఇచ్చావు. బలహీనుని ఎన్నుకున్నావు, బలమైన ఆత్మను ఇచ్చావు. యేసయ్యా నా పైన ఎంత ప్రేమ, ఎందుకో యేసయ్యా నా పైన ఎంత ప్రేమ. హల్లెలూయా. భయంకరమైన నీచత్వం. వాస్తవానికి నేను చాలా బలహీనుణ్ణి, చాలా బలహీనుణ్ణి, అన్ని విషయాల్లో బలహీనుణ్ణి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
విగ్రహారాధనలో ఉన్నప్పుడు శుక్రవారం చేసేవాడిని నేను. ఏంటిది శుక్రవారం మీరు చేశానున్నారా? చేసినప్పుడు ఏం చేస్తారు? సాయంత్రం పూజ చేస్తారా? మనకు తెలియదు కదా. సాయంత్రం టిఫిన్ చేస్తారు. చెప్పండి ఏం చేస్తారు? సాయంత్రం పగలేమో ఆకు వేసుకుని పొద్దునేమో గుడికి వెళ్తారు టిఫిన్ బాక్స్ పట్టుకుని. అక్కడికి వెళ్ళిన తర్వాత చక్కగా గుడిలో పూజ చేసుకుని మళ్ళీ ఇంటికి షాప్కి వెళ్ళిపోయి టిఫిన్ చేసేవాళ్ళు. అటు గుడికి వెళ్ళి దాకా టిఫిన్ చేయకుండా అదొక ఉపవాసం. మధ్యాహ్నం ఆకు, ఆకులో నీళ్లు, ఏంటి ఆ రోజు ప్రత్యేకమైన వంటలో శుభ్రంగా ఆకులో భోజనం చేస్తాం, అంటే ఒక నిష్టగా. సాయంత్రం వెళ్ళి టిఫిన్ చేస్తాం. మరి ఆ ఉపవాసం ఏంటో నాకు తెలియదు, అలాంటి ఉపవాసాలు చేసేవాడు నేను కూడా. ఆ ఉపవాసం చేసినప్పుడు శుక్రవారం మా దరిద్ర బ్యాచ్ ఒక ముగ్గురు ఇద్దరు ఇద్దరు ఎంతమంది ఉండేవారు. ఆ దరిద్రులు నా దగ్గరికి వచ్చేవారు. అంటే నేను దరిద్రుడిని వాళ్ళతో. మేము ముగ్గురం కలిసి భీమా హోటల్కి వెళ్ళేవాళ్ళం. ఇందుకే ఆ రోజు శుక్రవారం మర్చిపోయేవాడిని నేను. వెళ్ళిపోయి ఆమ్లెట్ చెప్పుకునేవాళ్ళం. ఆ హోటల్లో ఆమ్లెట్ అమ్మేవారు. ఆమ్లెట్ చెప్పేటప్పటికి పదకొండు అయ్యేది. ఈలోగా మరి ఆదివారం మనం పలానా చోటకి, మరి ఆదివారం అంటే ఈరోజు శుక్రవారం కదరా, అమ్మ బాబాయ్ ఈరోజు నాకు వారం రా, నేను తినరా గుడ్డు అనేవాడిని. వాళ్ళనివారు, అవునా ఇంకో గంట అయితే గుడ్డు తినేచ్చనివారు. ఏంటి ఇంకో గంట ఆగితే గుడ్డు తినేచ్చనివారు. నేనండి ఆ గంట సేపు కూర్చుని గుడ్డు తినే వచ్చేవాడిని. వాస్తవానికి అలా తినచ్చా? వాస్తవానికి అలా తినచ్చా? పన్నెండు దాటిపోయిన తర్వాత ఏమంటే శుక్రవారం మీకు తెలుసు కదా ఇస్సాక్ గారు, అండ్ యోహాన్ గారు మీకు తెలుసు కదా, తినచ్చండి? పన్నెండు దాటిన తర్వాత పన్నెండు దాటేదాకా ఏం తినేయాలని నేనంత స్టెబిలిటీ కలిగినోడిని కాదు, అంత ఆ కట్టుదిట్టమైనోడిని కాదు. కానీ నా దేవుడు కృప చూపించాడు. అలాంటి బలహీనత కలిగిన నన్ను సినిమాల్లోంచి విడిపించాడు దేవుడు. ప్రయత్నంగా చూసేవాడు నేను. ఏ వ్యభిచార సాంగత్యంలోకి కన్ను కూడా ఎత్తకుండా చూడకుండా దేవుడు నాకు కృప చూపించాడు. నా దేవుడు ఎదుట నిలబడినప్పుడు నిష్కలంకమైన వాణ్ణి అని చెప్పుకునే వ్యక్తిగత సాక్ష్యం నాకుంది. ఒక బలహీనుణ్ణి దేవుడు బలంగా నిలబెట్టాడు. అదే మొదటి చరణం. నీచుని కోరుకున్నావు, నీ కృపను పంచి ఇచ్చావు, బలహీనుని ఎన్నుకున్నావు, బలమైన ఆత్మను ఇచ్చావు. ఎందుకో యేసయ్యా నా పైన ఇంత
ఎందుకో యేసయ్యా
నా పైన ఇంత ప్రేమ,
నేను నేనుగా మారలేదుగా, నీ ప్రేమే నన్ను మార్చెను. కన్న తండ్రివై కాచినావుగా.
కాచినావుగా, నీ సిలువే నా శరణాయెను.
నాకు ఇంకేం ఆధారం అనిపించలా, ధైర్యం అనిపించలా, సిలువ ఒక్కటే. ప్రభా నేను నిలబడలేకపోతున్నాను, నాకు బలమైపోయి. ఆయన సిలువ ప్రత్యక్షత ఎప్పటికప్పుడు నా మీదకి వచ్చింది, ఎప్పటికప్పుడు వచ్చింది నా దగ్గర. నన్ను పడిపోకుండా ఆ సిలువే నన్ను కాపాడింది, ఆ సిలువ శక్తే కాపాడింది. నిన్ను కాపాడదా? నీ పిల్లల్ని కాపాడదా? నీ ఇంటి వారిని రక్షించదా? అదే సిలువ ప్రేమ ఈరోజు రెండు చేతులు చాపి రమ్మని పిలుస్తుంది, రమ్మని పిలుస్తుంది. అదే సిలువ ప్రేమ, రా నా దగ్గరికి, నీకే అపాయము రాకుండా నేను చూసుకుంటాను, ఏ పాపములో పడకుండా నేను చూసుకుంటాను, ఏ అనారోగ్యంలోకి వెళ్ళిపోకుండా నేను చూసుకుంటానని తన రెండు చేతులు చాపి పిలుస్తూ ఉంది సిలువ రక్తపు ప్రేమ. ఆ ప్రేమ నిన్ను పిలుస్తూ ఉంది. ఆ ప్రేమ నిన్ను పిలుస్తూ ఏమంటుంది తెలుసా? ఒకటి జీవ మార్గము, ఒకటి మరణ మార్గము, రెండు నేను మీకు తెలియచేయుచున్నాను. నువ్వు ఏ మార్గములో వెళతావో ఒక్కసారి ఆలోచించుకో.